జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు సాటర్డే వ్లాగ్ అనమాట ఇది. నేను స్కూల్ నుండి ఇంటికి బయలుదేరుతున్నప్పుడు నాకు ఈ స్ట్రాబెర్రీ వ్యాన్ కనిపించింది. సో ఇక మా లక్కీ తీసుకోమన్నాడు అనమాట, మమ్మీ మాకు స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చెయ్యి అని చెప్తే తీసుకున్నాను. అక్కడ వ్యాన్ దగ్గర నా బ్యాగ్ కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఆ వ్యాన్కి ఏదో సీకు తగిలి కొంచెం డ్యామేజ్ అయిపోయింది అనమాట. అయితే నేను వచ్చేటప్పుడు ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ఒకటి మిల్క్ ప్యాకెట్, అలాగే రెండు స్ట్రాబెర్రీ బాక్సెస్ తీసుకున్నాను. హండ్రెడ్కి టూ ఇచ్చారనమాట. బట్ నేను ఓపెన్ చేసి చూస్తే కొంచెం డ్యామేజ్ అయిపోయి ఉన్నాయండి ఫ్రూట్స్. ఇక ఇక ఎట్నో అట్లా అని చెప్పేసి ఇక మా గౌతమ్ కృష్ణ అడిగాడని చెప్పి తీసుకున్నాను. బట్ నాకైతే సాటిస్ఫాక్షన్ లేదు. ఇక డ్యామేజ్ అయిపోయిన పక్కన పెట్టేసి మిగతా వాటితోటి మిల్క్ షేక్ చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ మా గౌతమ్ కృష్ణ ఏమన్నాడు, మమ్మీ నువ్వు మిల్క్ షేక్ కంపల్సరీ చేస్తావా లేకపోతే నెక్స్ట్ డే చేస్తావా, మళ్ళీ మాకు ఆకలి అవుతుంది కదా, ఈవినింగ్ టైం అయిపోయింది అని చెప్పేసి స్వీట్ బన్ అనేది తీసుకున్నాడు అనమాట. మా స్కూల్ దగ్గర షాప్ ఉంటుంది, సో అక్కడ స్వీట్ బన్ అదే స్వీట్ బన్ తీసుకున్నాడు గౌతమ్ కృష్ణకి టూ, అలాగే మా పెద్ద బాబుకి వన్ అని చెప్పి తీసుకున్నాడు అనమాట. బట్ ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు మార్కెట్లో ఎన్ని మోసాలు జరుగుతున్నాయంటే మన ముందే అసలు మన కళ్ళ ముందే చీటింగ్ జరుగుతుందండి. నేను తీసుకున్నాను టూ స్ట్రాబెర్రీ బాక్సెస్, బట్ ఏంటంటే నేను తీసుకున్నవి వేరు, అతను ఇచ్చింది వేరు అనమాట. ఏమైందంటే నేను ఫ్రెష్వి తీసుకున్నాను, బట్ అతను ఏం చేశాడు, నేను డబ్బులు ఇద్దామని చెప్పి హ్యాండ్ బ్యాగ్ నుంచి మన ఇట్లా తల కిందికొంచి డబ్బులు తీసుకునే లోపల హ్యాండ్ బ్యాగుల నుంచి కత్తం కవర్ చేంజ్ చేశాడండి. నేను మళ్ళీ భయపడితే లేదమ్మా మీరు తీసుకునేది ఇవే అనేసాడు. ఇక అప్పటి నుంచి నాకు బాగా అర్థమైపోయింది, తీసుకుంటే ఫ్రెష్ పండ్లు అది కూడా ఫస్ట్ మనం తీసుకొని మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్న తర్వాతనే అతనికి మనీ ఇవ్వాలి అని చెప్పి బాగా అర్థమైపోయింది. అలాగే నావి కొంచెం అమౌంట్ కూడా అక్కడ పడిపోయినాయి అనమాట, కింద like twenty rupees thirty rupees పడిపోయినవి. అలాగే ఈరోజు ఈ ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. శనివారం, ప్రతి శనివారం మేము టెంపుల్కి వెళ్తాము. ఇద్దరు పిల్లల చేతి మీదుగా అభిషేకం చేపిస్తామన్నమాట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది, అలాగే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. హనుమాన్ టెంపుల్లో వీడియో తీయడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదండి, మళ్ళీ ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర మాత్రం తీసుకున్నాము వీడియో. మా లక్కీ, మా చిన్నబాబు చెప్పాను కదండి, చిన్నబాబు పేరు గౌతమ్ కృష్ణ, మా పెద్దబాబు పేరు రామ్ చరణ్ అని చెప్పి. వాళ్ళ నిక్ నేమ్స్ ఏమో పండు, లక్కీ అనమాట. మా పెద్దబాబు రామ్ చరణ్ నిక్ నేమ్ పండు. పాపం వాడు కూడా అభిషేకం చేశాడు సుబ్రహ్మణ్య స్వామికి. అలాగే ఇక లాస్ట్లో నేను కూడా కొంచెం అభిషేకం చేశాను. అలాగే పక్కన అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. కానీ ఇక్కడ అమ్మవారికి మనం ఏది మొక్కుకుంటే అది అవుతుందండి, మన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ప్రతి శుక్రవారం, మంగళవారం రాహుకాలం టైంలో ఈ అమ్మవారి టెంపుల్లో వచ్చేసి నిమ్మకాయ దీపం అనేది పెట్టాలండి. పెట్టి మనం మనస్ఫూర్తిగా ఏదైనా సరే కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఒక ఫోటో తీసుకున్నాము. ఇక మా లక్కీ కొంచెం అలిగాడు అనమాట. వాడు అక్కడ ఏదో ఐస్ క్రీమ్ అడిగాడు, బట్ నేను కోల్డ్ అవుతుంది నాన్న అని చెప్పి అన్నాను, అలిగాడు అనమాట. Thanks for watching, please subscribe.